Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు మండల కేంద్రంలోని పంచాయతీ దుకాణ సముదాయమునందు సాయి ఫోటో స్టూడియో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న సాయంత్రం కాణిపాకంలో పెళ్లి కార్యక్రమంలో పాల్గొనేందుకు స్టూడియో బృందం వెళ్లారు. కార్యక్రమం ముగించుకొని తిరిగి దుకాణ యజమాని ఇంటికి బయలుదేరగా అక్కడ పనిచేస్తున్న వర్కర్లు స్టూడియో దగ్గరికి వచ్చి ఓపెన్ చేయగా లోపల మొత్తం పొగతో కమ్ముకొని ఉంది. గమనించిన వర్కర్లు తన యజమాని ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న యజమాని దాము షాపు వద్దకు వచ్చి చూడగా ఎలక్ట్రానిక్ పరిగణన పరికరాలు కాలిపోయినట్లు తెలిపారు. ఈ ఫోటో స్టూడియో ద్వారా నలుగురికి ఉపాధి కల్పిస్తున్నట్టు తెలిపారు.
ఎప్పుడు లేదే. సరే, మమ్మల్ని చేస్తుండ్రా. చేసింది వాడే, తెలిసింది వాడే కదా, నేను పక్కన ఉంటా.
పెట్టు, ముందర పెట్టు.
నిన్న ఈవినింగ్ పూతలపట్టు నుంచి ప్రోగ్రాం బయలుదేరినాను కాణిపాకానికి పోతానికి. కాణిపాక పోయిన తర్వాత నేను ప్రోగ్రాంలో ఉన్నాను, మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళు వచ్చింది షాప్ తెల్లవారితో తెరుస్తానే మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. అది ఏం రా పరిస్థితి అంటే నాకు వీడియో తీసి పెట్టారు వాళ్ళు. పెట్టిన తర్వాత ఏమాడితే అయిపోయినా నేను వెంబడే వచ్చిన షాప్ కాడికి వచ్చిన. షాప్ కాడికి వచ్చి చూస్తే మొత్తం ప్రింటరు ప్లస్ ఇన్వర్టరు, కెమెరాలు ఒక రెండు మొత్తం బ్లాస్ట్ అయిపోయినాయి. ఇది నా విషయం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626.